ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో ఫిల్టర్స్ గ్రూప్లో ఉండే Timeline Option గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో Timeline అంటే ఏంటి అండ్ ఈ Timeline Option అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, అంటే ఈ ఆప్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ Excel లో Timeline Option అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel లో Timeline Option use చేసి ఒక డేటాని ఫిల్టర్ అనేది చేస్తారు. అది కూడా ఎలా అంటే Timeline Option అనేది డేటాని ఫిల్టర్ ఎలా చేస్తుందంటే ఆ డేటాలో డేట్ వాల్యూస్ని బేస్ చేసుకొని ఆ కంప్లీట్ డేటాని ఫిల్టర్ అనేది చేస్తుంది. అంటే డేట్ వాల్యూస్ని బేస్ చేసుకొని డేటాని ఫిల్టర్ అనేది చేస్తుంది ఈ Timeline Option అనేది. ఎందుకంటే Timeline Option డేటాపై ఎప్పుడు అప్లై అవుతుందంటే మన డేటాలో ఏదో ఒక కాలంలో డేట్ వాల్యూస్ ఉన్నప్పుడే, అంటే మన డేటాలో డేట్ వాల్యూస్ ఉన్నప్పుడు మాత్రమే ఈ Timeline Option అనేది డేటాపై ఇన్సర్ట్ అవుతుంది, అంటే అప్లై అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ Timeline Option అనేది డేటాని ఎలా ఫిల్టర్ చేస్తుందంటే ఆ డేటాలో డేట్ వాల్యూస్ని బేస్ చేసుకొని మాత్రమే డేటాని ఫిల్టర్ అనేది చేస్తుంది. అలానే ఈ Timeline Option అనేది Excel లో ఎటువంటి డేటాని ఫిల్టర్ చేస్తుందంటే ఓన్లీ pivot table డేటాని మాత్రమే ఫిల్టర్ అనేది చేస్తుంది. అండ్ pivot table data పైనే ఈ Timeline Option అనేది అప్లై అవుతుంది. ఓన్లీ pivot table డేటాని మాత్రమే ఫిల్టర్ అనేది చేస్తుంది. అది కూడా ఎలా అంటే మన డేటాలో ఉన్న డేట్ వాల్యూస్ని బేస్ చేసుకొని pivot table డేటాని ఫిల్టర్ అనేది చేస్తుంది. అది కూడా ఎలా అంటే డే వైజ్ అంటే డే వైజ్ ఫిల్టర్ చేస్తుంది, మంత్ వైజ్ అంటే మంత్ వైజ్, ఇయర్ వైజ్ అంటే ఇయర్ వైజ్, క్వార్టర్లీ అంటే క్వార్టర్లీ వైజ్ ఫిల్టర్ అనేది చేస్తుంది. ఇలా మనకి ఈ Timeline Option అనేది ఇలా యూజ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ Timeline Option use చేసి ఈ డేటాని ఫిల్టర్ ఎలా చేయాలో, అది కూడా డేట్ వాల్యూస్ని బేస్ చేసుకొని ఈ డేటాని ఫిల్టర్ ఎలా చేయాలో నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ నేను డేటా అనేది సింపుల్ ఫార్మేట్లో వేసుకున్నాను. చూడండి, ఈ డేటాలో employee name, designation, dates, product, city, region, sales ఇలా సింపుల్గా తీసుకున్నాను. ఇప్పుడు ఈ డేటాని మనకున్న రిక్వైర్మెంట్ బట్టి ఫిల్టర్ అనేది చేయాలి. అది కూడా Timeline Option use చేసి. ఎలా అంటే పర్టికులర్గా ఒక మంత్ కానీ లేదా ఒక ఇయర్ కానీ ఏ ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూడాలనుకుంటే అప్పుడు మనం ఈ Timeline Option insert చేసి పర్టికులర్గా ఒక మంత్ కానీ లేదంటే ఇయర్ కానీ ఫిల్టర్ చేసి చూడొచ్చు డేటాని. కాబట్టి ఇప్పుడు మనం ఈ డేటాపై pivot table అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఎందుకంటే timeline option only pivot table డేటాని మాత్రమే ఫిల్టర్ చేస్తుంది కాబట్టి pivot table అనేది ఇన్సర్ట్ చేద్దాం. pivot table insert చేయాలంటే డేటాలో ఏదో ఒక సెల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ pivot table ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ డేటా అనేది టేబుల్ ఫార్మేట్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకి టేబుల్ రేంజ్ అనేది కంప్లీట్గా సెలెక్ట్ అయిపోయింది. నార్మల్ డేటా రేంజ్లో ఉన్నా సరే సెలెక్ట్ అవుతుంది, నో ప్రాబ్లం. ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ pivot table ఎక్కడ క్రియేట్ చేస్తారు అంటే ఎక్కడ ఇన్సర్ట్ చేస్తారు, ఒకటి న్యూ వర్క్ షీట్, ఇంకొకటి ఎగ్జిస్టింగ్ వర్క్ షీట్. ఇక్కడ నేనైతే న్యూ వర్క్ షీట్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేస్తాను. చూడండి, మనకి న్యూ వర్క్ షీట్లో pivot table ఇంటర్ఫేస్ అనేది క్రియేట్ అయింది. చూడండి, ఇక్కడ మనకి pivot table 1 అని కనిపిస్తుందిగా, ఇది pivot table లేఅవుట్. ఇక్కడ మనకి pivot table అనేది జనరేట్ అవుతుంది. అలానే ఇక్కడ మనకి pivot table fields window అనేది ఇలా డౌన్లోకి వచ్చేసింది. ఇలా దీన్ని డ్రాగ్ చేసి ఈ విండోని ఇంక్రీజ్ చేద్దాం. చూడండి, ఇది pivot table fields window. ఈ విండోలో మన డేటాలో ఏ కాలం డేటా అవుతుందో ఆ కాలమ్స్ ఇక్కడ మనకి కనిపిస్తాయి, ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అలానే ఇక్కడ 4 బ్లాక్స్ ఉన్నాయి చూడండి, ఫిల్టర్స్, కాలమ్స్, రోస్, వాల్యూస్. ఈ 4 బ్లాక్స్లో ఇక్కడున్న కాలం డేటాలోంచి ఏ కాలం డేటాని ఏ బ్లాక్లోకి డ్రాగ్ చేస్తాం అనేది మనం డిసైడ్ చేసుకోవాలి, మనం చూజ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎంప్లాయీ నేమ్ డ్రాగ్ చేసి రోస్లో యాడ్ చేస్తాను, సేల్స్ డ్రాగ్ చేసి వాల్యూస్లో యాడ్ చేస్తాను, అలానే ప్రోడక్ట్ తీసుకొచ్చి రోస్లోనే యాడ్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనకి pivot table అనేది జనరేట్ అయింది. ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని చూపిస్తుంది. ఇప్పుడు ఈ డేటాని మనకున్న రిక్వైర్మెంట్ బట్టి, అంటే మంత్ వైజ్ అంటే మంత్ వైజ్, లేదంటే ఇయర్ వైజ్ అంటే ఇయర్ వైజ్ ఫిల్టర్ చేసి చూడడానికి ఇక్కడ మనం టైమ్ లైన్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ మనం టైమ్ లైన్ ఆప్షన్ అనేది ఇక్కడ pivot table అనలైజ్ ట్యాబ్లోంచి కూడా ఇన్సర్ట్ చేయొచ్చు. ఎలా అంటే ఇక్కడ కూడా మనకి ఫిల్టర్ గ్రూప్ ఉంటుంది. చూడండి, ఫిల్టర్ గ్రూప్లో insert slicer and insert timeline ఇక్కడ నుంచి కూడా ఇన్సర్ట్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ ఇన్సర్ట్ ట్యాబ్లోంచి కూడా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇన్సర్ట్ ట్యాబ్లోంచి టైమ్ లైన్ ఆప్షన్పై క్లిక్ చేయండి. చూడండి, క్లిక్ చేయగానే మనకి insert timelines window open అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి ఓన్లీ డేట్ ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది. మన డేటాలో నేమ్ దగ్గర నుంచి సేల్స్ వరకు అన్ని కాలమ్స్ ఉన్నా సరే ఈ విండోలో ఓన్లీ డేట్ ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది. ఎందుకంటే టైమ్ లైన్ ఆప్షన్ అనేది ఓన్లీ డేట్ వాల్యూస్ని బేస్ చేసుకొని డేటాను ఫిల్టర్ చేస్తుంది కాబట్టి అది ఓన్లీ డేట్ ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది. కాబట్టి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేపై క్లిక్ చేయండి.
చూడండి, ఇలా మనకి Timeline విండో అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు. అలానే మనం ఎప్పుడైతే Timeline option insert చేస్తామో, అంటే Timeline విండో అనేది మనకి ఇన్సర్ట్ అవుతుందో, అప్పుడు మనకి ఇక్కడ రిబ్బన్ పై Timeline అనే ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ట్యాబ్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన Timeline స్టైల్స్ చేంజ్ చేసుకోవచ్చు. అలానే సమ్ మోర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇన్సర్ట్ చేసిన Timeline స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్టైల్స్లోకి వెళ్ళి మనకు కావాల్సిన స్టైల్ని సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ లైట్ గ్రీన్ సెలెక్ట్ చేస్తాను. చూడండి, ఇలా స్టైల్ అనేది ఇలా చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకి Timeline క్యాప్షన్ అంటే ఈ Timeline హెడ్డింగ్. చూడండి, ఇక్కడ హెడ్డింగ్ కనిపిస్తుందిగా డేట్ అని, అది హెడ్డింగ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు, Timeline క్యాప్షన్ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ సైజ్ గ్రూప్లో హైట్ విడ్త్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ హైట్ విడ్త్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన timeline window size increase చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మనకి Timeline విండో చుట్టూ సర్కిల్ మార్కర్స్ కనిపిస్తున్నాయి కదా, దానిపై క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసినా ఆ విండో సైజ్ ఇంక్రీజ్ అవుతుంది, డిక్రీజ్ అవుతుంది. చూడండి, ఇలా డ్రాగ్ చేసినా ఇంక్రీజ్ అవుతుంది, డిక్రీజ్ అవుతుంది. అలానే ఇక్కడ షో గ్రూప్లో సమ్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్ని ఆప్షన్స్ చెక్ అయి ఉన్నాయి, సెలెక్ట్ అయి ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ హెడర్ ఏంటంటే ఇక్కడ Timeline విండోలో హెడ్డింగ్ ఉంది కదా డేట్ అని, అది హైడ్ చేయాలనుకుంటే ఈ హెడర్ పై క్లిక్ చేసామంటే హైడ్ అవుతుంది. చూడండి, మళ్ళీ షో అవ్వాలంటే అదే ఆప్షన్ పై క్లిక్ చేసామంటే షో అవుతుంది. అలానే ఇక్కడ స్క్రోల్ బార్ ఏంటంటే ఇక్కడ Timeline విండోలో ఇక్కడ స్క్రోల్ బార్ ఉంది చూడండి. ఇక్కడ యారో పై క్లిక్ చేస్తే స్క్రోల్ అవుతుంది కదా, చూడండి ఇక్కడ ఉంటుంది స్క్రోల్ బార్. ఇది స్క్రోల్ బార్. స్క్రోల్ బార్ వద్దనుకుంటే, అంటే హైడ్ చేయాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ బార్ ఆప్షన్ పై క్లిక్ చేసామంటే ఆ విండోలో, అంటే ఆ Timeline విండోలో స్క్రోల్ బార్ అనేది హైడ్ అవుతుంది. లేదు స్క్రోల్ బార్ షో అవ్వాలనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్ పై క్లిక్ చేయండి, షో అవుతుంది. అలానే next option selection label. Selection label ఏంటంటే ఇక్కడ మనకి ఆల్ పీరియడ్స్ అని నేమ్ చూపిస్తుంది, అది సెలక్షన్ లేబుల్. ఇప్పుడు ఎలా అంటే ఇక్కడ ఒక మంత్ సెలెక్ట్ చేస్తాను చూడండి. మంత్ సెలెక్ట్ చేయగానే మనకి pivot table డేటా అనేది ఫిల్టర్ అవుతుంది. చూడండి, ఫిల్టర్ అయింది. ఇక్కడ మనం ఫిబ్రవరి ఏ ఇయర్లో సెలెక్ట్ చేసాం, ఫిబ్రవరి 2024లో సెలెక్ట్ చేసాం. ఫిబ్రవరి 2024 అని చూపిస్తుంది కదా, అది సెలక్షన్ లేబుల్. దాన్ని హైడ్ చేయాలనుకుంటే ఇక్కడ సెలక్షన్ లేబుల్ పై క్లిక్ చేశారంటే అది హైడ్ అవుతుంది చూడండి. లేదు మళ్ళీ షో అవ్వాలనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్పై క్లిక్ చేయండి, షో అవుతుంది చూడండి. అలానే ఇక్కడ next option time level. Time level ఏంటంటే ఇక్కడ మనకి టైమ్ లైన్ విండోలో ఇక్కడ డిఫాల్ట్గా మంత్స్ సెలెక్ట్ అయ్యాం చూడండి, మంత్స్, ఇది టైం లెవెల్. ఇప్పుడు మనం మంత్స్ వైజ్ డేటాను ఫిల్టర్ చేయాలనుకుంటే మంత్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇయర్ వైజ్ అంటే చూడండి ఇయర్ వైజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇయర్స్ అనేవి 24 to 25, only 2 years data మాత్రమే తీసుకున్నాను చూడండి. ఇక్కడ 2025 సెలెక్ట్ చేస్తాను చూడండి. ఇయర్ 2025లో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశారో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది. 2024 సెలెక్ట్ చేసుకుంటే చూడండి 24లో ఏ ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశారో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది. ఇలా ఇయర్ వైజ్ ఫిల్టర్ చేయాలనుకుంటే ఇలా ఇక్కడ ఇయర్ సెలెక్ట్ చేసుకొని ఇయర్ వైజ్ ఫిల్టర్ చేసుకోవచ్చు. అలానే క్వార్టర్లీ అంటే క్వార్టర్లీ సెలెక్ట్ చేసుకోవచ్చు. డే వైజ్ ఫిల్టర్ చేయాలనుకుంటే డే వైజ్ ఫిల్టర్ చేసుకోవచ్చు, డే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మంత్ వైజ్ సెలెక్ట్ చేసుకుంటాను, మంత్స్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకుని డేటాని ఫిల్టర్ అనేది చేద్దాం చూడండి. ఇక్కడ నేను ఇయర్ 2024లో ఫిబ్రవరి సెలెక్ట్ చేస్తాను చూడండి. ఫిబ్రవరి మంత్ ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశారో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table. మార్చ్ అంటే మార్చ్ చూడండి, ఏప్రిల్ అంటే ఏప్రిల్ చూడండి. ఏ మంత్ అయితే సెలెక్ట్ చేసినామో ఆ మంత్ డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table చూడండి. మే అంటే మే. అలానే 2025లో సెలెక్ట్ చేద్దాం చూడండి, 2025 ఫిబ్రవరి చూడండి, మార్చ్ చూడండి. మనం ఏ మంత్ సెలెక్ట్ చేసినామో ఆ మంత్కి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table. అంటే ఆ మంత్ ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table. ఇలా మనం డేటాని డే వైజ్ కానీ మంత్ వైజ్ కానీ ఇయర్ వైజ్ కానీ ఫిల్టర్ చేయాలనుకుంటే ఇలా ఫిల్టర్ చేసుకోవచ్చు. అది కూడా టైమ్ లైన్ ఆప్షన్ యూజ్ చేసి. ఇలా మనకి ఎక్సెల్లో ఈ టైమ్ లైన్ ఆప్షన్ అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అప్లై చేసిన ఫిల్టర్ని క్లియర్ చేయాలనుకుంటే ఈ విండోలో ఇక్కడ మనకి క్లియర్ ఫిల్టర్ ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి, క్లియర్ అవుతుంది చూడండి, క్లియర్ అయింది. ఇప్పుడు మనం ఈ టైమ్ లైన్ ఆప్షన్ యూజ్ చేసి pivot table డేటాని ఫిల్టర్ చేసాం కదా, ఇక్కడ ఈ డేటాపై చార్ట్ కూడా ఇన్సర్ట్ చేస్తాను చూడండి. ఈ విండోని ఇక్కడ తీసుకొని ఈ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేస్తాను. చార్ట్ ఇన్సర్ట్ చేయడానికి ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ మనకు కావాల్సిన చార్ట్ తీసుకున్నాం. ఇక్కడ కోలం చార్టే తీసుకుంటాను, కొంచెం లుక్ అనేది బాగుంటుంది.
ఓకే, మనకి చార్ట్ అనేది ఇన్సర్ట్ అయింది. అలానే మనకి చార్ట్లో ఇక్కడ sum of sales, name, product, legend keys add అయ్యాయి. వీటిని రిమూవ్ చేద్దాం. ఎలా అంటే దానిపై రైట్ క్లిక్ ఇవ్వండి మౌస్తోని, మనకి ఇలా ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో ఇక్కడ ఆప్షన్ ఉంది చూడండి, hide all field buttons on chart ఆప్షన్పై click చేయండి, హైడ్ అవుతాయి. అలానే ఈ లెఫ్ట్ సైడ్లో ఈ వాల్యూస్ని కూడా తీసేస్తాను, డిలీట్. ఇక్కడ టోటల్ కూడా అవసరం లేదు, డిలీట్. అలానే చార్ట్లో గ్రిడ్ లైన్స్ కూడా అవసరం లేదు కాబట్టి ఇక్కడ డిజైన్లోకి వెళ్ళి add chart element, grid lines, అక్కడ ఏముంది primary, major, horizontal. Okay, grid lines hide అయ్యాయి. అలానే డేటా లేబుల్స్ యాడ్ చేస్తాను, అవుట్ సైడ్ ఎండ్ సెలెక్ట్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఈ చార్ట్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ టైమ్ లైన్ విండోని దీనిపైన ప్లేస్ చేసుకుంటాం. ప్లేస్ చేసుకొని ఇప్పుడు ఏదైనా మంత్ నేమ్ పై క్లిక్ చేసామంటే చూడండి ఫిబ్రవరిపై క్లిక్ చేస్తాను. చూడండి ఫిబ్రవరిలో ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని pivot table డేటాలో ఫిల్టర్ అనేది చేసి చూపిస్తుంది. అలానే మనకి చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది చూడండి. ఎందుకంటే ఈ చార్ట్ని మనం ఈ pivot table డేటాని బేస్ చేసుకొని ఇన్సర్ట్ చేసాం కాబట్టి మనకి ఎప్పుడైతే pivot table డేటా ఫిల్టర్ అవుతుందో అప్పుడు మనకి చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. మార్చ్ మంత్ చూడండి, మార్చ్ మంత్ సెలెక్ట్ చేయగానే pivot table డేటా అనేది ఫిల్టర్ అయింది. అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. చూడండి ఏప్రిల్, మే, జూన్. చూడండి మనం ఏ మంత్ అయితే సెలెక్ట్ చేసినామో ఆ మంత్ ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని మనకి pivot table డేటాలో ఫిల్టర్ చేసి చూపిస్తుంది. అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. చూడండి ఇక్కడ మనం పైవట్ టేబుల్లో నేమ్ అండ్ ప్రోడక్ట్ అనేది రోస్లోకి తీసుకున్నాం కదా, ఇక్కడ ప్రోడక్ట్ తీసుకెళ్ళి కాలమ్స్లో యాడ్ చేస్తాను. చూడండి ఇప్పుడు మనకి pivot table డేటా అనేది ఇలా కనిపిస్తుంది. ఎలా అంటే ఎంప్లాయీ నేమ్స్ వచ్చి రో వైస్లో, ప్రోడక్ట్ నేమ్స్ వచ్చి కాలం వైస్లో కనిపిస్తుంది. అలానే ఇక్కడ చార్ట్ కూడా చూడండి, చార్ట్ మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందాక మనకి ఓన్లీ సింగిల్ కలర్తోనే కనిపించింది కదా, ఇప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ 2025లో మంత్ నేమ్స్ సెలెక్ట్ చేస్తాను. 25లో ఫిబ్రవరి 2025లో ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table. అలానే మనకి చార్ట్ కూడా కలర్ఫుల్గా డైనమిక్గా చేంజ్ అవుతుంది. చూడండి March month, April, చూడండి, మనం ఏ మంత్ అయితే సెలెక్ట్ చేసినామో ఆ మంత్ డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table. అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. అలానే ఇక్కడ ఇయర్ వైజ్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇయర్ వైజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ అప్లై చేసిన ఫిల్టర్ని క్లియర్ చేద్దాం. క్లియర్ చేసి ఇక్కడ మంత్స్ సెలెక్ట్ అయింది కదా, మంత్స్లోకి వెళ్ళి ఇయర్స్ సెలెక్ట్ చేస్తాను. ఇయర్స్ ఇక్కడ మనం ఎన్ని ఇయర్స్ డేటా అయితే తీసుకుంటామో అన్ని ఇయర్స్ చూపిస్తుంది. ఇక్కడ నేను జస్ట్ ఓన్లీ 2 ఇయర్స్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి 2 ఇయర్స్ మాత్రమే చూపిస్తుంది. చూడండి, 2024 సెలెక్ట్ చేస్తాను. ఇయర్ 2024లో ఏ ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశారో ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table. అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. 2025 చూడండి, 2025లో ఏ ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశారో చూపిస్తుంది ఫిల్టర్ చేసి. అలానే చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. లేదు మంత్స్ అంటే మంత్స్ చూడండి, ఇందులోకి వెళ్ళి మంత్స్ సెలెక్ట్ చేసుకోండి. మంత్స్ సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన ఇయర్లో మనకు కావాల్సిన మంత్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ మంత్ ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన డేటాని ఫిల్టర్ చేసి చూపిస్తుంది pivot table లో. అలానే మనం ఆ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసి ఉంటే ఆ చార్ట్ కూడా డైనమిక్గా చేంజ్ అవుతుంది. చూడండి, ఏప్రిల్, మే, జూన్ ఇలా మనకి Excelలో timeline option అనేది ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, Excel Insert ట్యాబ్లో ఫిల్టర్స్ గ్రూప్లో ఉండే timeline option అంటే ఏంటి అండ్ ఈ timeline option అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.